మన తెలుగు నేలలోనే ఎంతోమంది గొప్ప గొప్ప కవులు ఉన్నారు, కళాకారులు ఉన్నారు. వాళ్ళని ఈరోజు మనము మర్చిపోయే పరిస్థితి అయింది.
కట్టే కొట్టే తెచ్చే, ఏం గట్టే ఏం కొట్టే ఏం తెచ్చే, వారధి గట్టే రావణుని కొట్టే సీతమ్మను తెచ్చే.
అవును. ఏం తెచ్చే? ఒకటే సీతను తెచ్చే.
ఇరవై నాలుగు వేల శ్లోకాలలో చెప్పిన వాల్మీకి పల్లెటూరు వీళ్ళు అంత రామాయణాన్ని ఈ మూడు ముక్కలతోటే కాకుండా ఒక చిన్న ఉదాహరణ చెప్తా. రావణాసురుడు చింతిస్తూ మండోదరి ముందుకు వచ్చినాడంట. ఏం చింతిస్తున్నావు అందంట. సీతను తీసుకొచ్చాను, అక్కడ పెట్టాను, కానీ నేను అనుకున్నది నెరవేరలేదు అన్నట్ట. ఏ రాముని విషయం వేసుకుని సీత దగ్గరికి పో అందట మండోదరి. ఆ పని ఇప్పటికే చేశాను అన్నట్ట.
<laughs>
ఏమిటి? రాముడు ఉండే దేహంలో కాముడు ఉండడం లేదు అన్నాడు.
అబ్బా!
పిల్లవాడు అమ్మ అమ్మ అని దగ్గరకు వచ్చాట. రెండు కొట్టిందంట తల్లి. కొట్టి మమ్మీ అని పిలువు విధవా, అమ్మ అంటావు అన్నదంట.
తమిళనాడులో ఒక మంచి ఉదాహరణ ఉంటుంది. వాళ్ళ భాషను వాళ్ళు ఎంత గౌరవిస్తారంటే షాప్ పైన బ్యానర్ కూడా ఇంగ్లీష్లో రాయాలి వాళ్ళు. బస్సు పైన కూడా పూర్తిగా మాతృభాషలో ఉంటుంది.
తెలుగు వాళ్లకు పెద్ద పట్టింపు లేదు, ప్రభుత్వానికి పెద్ద పట్టింపు లేదు. తెలుగు అంకెలు ఒకప్పుడు అధికార భాష సంఘంలో ఒక అధ్యక్షుడిగా వచ్చినటువంటి ఒకరు ప్రారంభం చేశారు. ఒకటి ఇట్లా ఉంటాయి, రెండు మూడు నాలుగు ఇలాగా.
అవునవును. ఏ భాష మాట్లాడుతుంది ఇప్పుడు ఇంగ్లీష్ అవసరం కాబట్టి మేము ఇంగ్లీష్ మాట్లాడుతున్నాం.
నేను ఒక పాఠశాలకు కార్యక్రమానికి వెళితే ఒక అమ్మాయి తెలుగును ఇంగ్లీష్ అక్షరాల్లో రాసుకొని వచ్చేసి చదువుతుంది. తెలుగు అక్షరాలు తెలియదు కానీ మాట్లాడతారు.
అంతే.
ఎందుకంటే ఇంట్లో మాట్లాడేది అదే, బస్సులో మాట్లాడేది అదే, ఆ తర్వాత వీధిలో మాట్లాడేది అదే.
హ్మ్. అవును.
కాబట్టి భాష వస్తుంది కానీ లిపి రాదు.
హ్మ్. హ్మ్.
ఇది పరిస్థితి. ఒకసారి రామరాజు గారు కాళోజీ గారు ఇద్దరు దేవునూరులో కూర్చున్నారంట.
హ్మ్. ఓకే. హ్మ్.
అక్కడ దున్నపోతు మీద ఒక పిల్లవాడు కూర్చొని పాట పాడుకుంటూ పోతున్నాడంట.
ఆ!
నే తొక్కు నూరేదిక్కడా నా తొక్కులాటంతక్కడా, నే తొక్కు నూరేదిక్కడా నా తొక్కులాటంతక్కడా, నే కాటు కెట్టేదిక్కడా నే కన్ను గీటేదక్కడా. ఒక ఎనిమిది పదేండ్ల పిల్లవాడు పాడుతూ ఉంటే వీళ్ళిద్దరూ నవ్వుకొని ఎంత అర్థం ఉంది కదా దీంట్లో అన్నారు.